హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Laxman talks. ఈ రోజు మనము కాలభైరవ ఆలయానికి అయితే వెళ్తున్నాము. ఈ ఆలయం వచ్చేసి బాలనగర్ దగ్గర ఉంది. బాలనగర్ దగ్గర ఉన్న ఈ ఆలయము శివుని యొక్క మరో రూపమే కాలభైరవుని ఆలయం. కాలభైరవుని ఆలయం దగ్గరికి అయితే వచ్చేసాము మనము. బాలనగర్లో ఉంటుంది ఇది. ఇక్కడికి రావడానికి మనకు ఆటోలు, బస్సులు అయితే అవైలబుల్గా ఉంటాయి. కాలభైరవుని కాలానికి అధిపతిగా భావిస్తుంటారు. అయితే కాలభైరవుని మనము నిత్యం పూజించడం వల్ల మన ఉన్న దోషాలు, బాధలు అన్నీ తీరిపోతాయని పెద్దలు చెప్తుంటారు.
సూత్రానిధి శ్రీ శివ సూత్రాలు కాలభైరవ అష్టకం. ఈ సూత్రము శ్రీ శివసూత్రనిధి పారాయణ గ్రంథంలో ఉంటుంది కాలభైరవ అష్టకం. అయితే ఈ కాలభైరవ అష్టకం అనేది మనము నిత్యం పారాయణం చేసుకోవడం వల్ల చాలా మంచిది. రోజుకి ఒక్కసారైనా పారాయణం చేసుకోవచ్చు. వారంలో 2 సార్లు అయినా సరే ఈ అష్టకాన్ని పారాయణం చేసుకోవాలి, చాలా మంచిది అని మన పెద్దలైతే చెప్తుంటారు. అయితే నేనైతే మొదటిసారిగా అయితే ఈ సూత్రానిధి పారాయణ గ్రంథంలోని ఈ కాలభైరవ అష్టకాన్ని అయితే చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
దేవరాజ-సేవ్యమాన-పావనాంఘ్రి-పంకజం వ్యాళయజ్ఞ-సూత్రమిందు-శేఖరం కృపాకరం నారదాది-యోగి-బృంద-వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ భానుకోటి-భాస్వరం భావదీప్తి-తారకం పరమ-నీలకంఠ-మీప్సితార్థ-దాయకం త్రిలోచనం కాలకాల-మంబుజాక్ష-మక్షశూల-మక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ శూలటంక-పాశదండ-పాణిమాది కారణం శ్యామకాయమాదిదేవ క్షారనాయమాయహం భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవం ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వనజ్ఞయోజ్ఞయామ కింకిలాల సత్కటి కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశయోచకం సుశర్మనాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితం గలం నిర్మలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ రత్నపాదుకా ప్రభీరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుధర్మనాశనం కరాల దుష్టభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్ట పాపజాలముగ్ర శాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ భూత సంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాపశోధకం విభుం నీతి మార్గకోవిదం పురాతనం జగృత్తుతం
కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహధాన్యలోభ కోపతాపనాశనం తే ప్రయంతి కాలభైరవం హ్రీం సన్నిధిం ధ్రువం ధ్రువం ధ్రువం. ఇతి శ్రీమత్స్యకారాచార్య విరచితం కాలభైరవ అష్టకం సంపూర్ణం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం కాలభైరవాయ నమః. ఓం కాలభైరవాయ నమో నమః. Thank for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ సూత్రాల గురించి నాకైతే కామెంట్ చేయండి. నా వాయిస్ నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి.